హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ మాటలకి ఇక శారద అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఇక హాస్పిటల్ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి దగ్గరికి వచ్చిన శరత్చంద్ర అయితే, ఏంటమ్మా భూమి ఇది, వాళ్ళు నీకు సేవలు చేయడం ఏంటమ్మా, నువ్వు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణమే వాడు కదా, అలాంటిది వాళ్ళు నీకు సేవ చేయడం ఏంటమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి అయితే, తప్పేముంది నాన్న, ఆంటీ నన్ను ఉదయం నుంచి పాపం నా దగ్గరే కూర్చొని నన్ను జాగ్రత్తగా ఒక బిడ్డలాగా చూసుకుంటుంది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, ఏంటమ్మా నిన్ను చూసుకోవడానికి వాళ్ళే ఉండాలనా ఏంటి, నీకు అమ్మ లాంటి అపూర్వ ఉంది కదా, అపూర్వ నిన్ను చూసుకుంటుంది అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే, అయ్యో ఆంటీనా, ఆంటీ చాలా సున్నితంగా ఉంటారు కదా నాన్న, తను చూసుకోలేదు, నాకు వామిటింగ్స్ వస్తే శారద ఆంటీ తన చెయ్యి పట్టేది, అందులో వామిటింగ్ చేసుకోమని చెప్పి, నాకు జ్యూస్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా ఆంటీ ప్రతిదీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది, కానీ ఇవన్నీ చేయడం అపూర్వ ఆంటీకి కష్టమేమో నాన్న అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, ఇందులో కష్టమేముందమ్మా, నువ్వు కూడా అపూర్వకి కూతురు లాంటిదానివే కదా, ఏం అపూర్వ నువ్వు భూమికి ఈ సేవలన్నీ చేయలేవా అని చెప్పేసి అపూర్వని అలా శరత్చంద్ర అడగగానే ఇక అపూర్వ అయితే, అయ్యో ఎందుకు చేయలేను బావా, చేస్తానులే, తను కూడా నా కూతురు లాంటిదే కదా అని చెప్పేసి అపూర్వ ఇక మొహమాటానికి అలా చెప్తూ ఉంటుంది. ఇక తన మనసులో అయితే, ఏంటి బావా ఇది, దాన్ని డబ్బులు పెట్టి బతికించడమే వేస్ట్ అనుకుంటే నువ్వు ఇప్పుడు ఏకంగా నన్నే సేవలు చేయమని అంటున్నావు, ఇదేమో అదే అదనుగా చూసుకొని ఆ శారదని అవమానించాను అని చెప్పి నీ దగ్గర నన్ను ఇరికించి ఇది ఇలా నా చేత సేవలు చేయించుకుని పగ తీర్చుకోవాలి అనుకుంటుంది, నువ్వేమో అపూర్వ అమ్మలాగా నీకు సేవలు చేస్తుంది అని చెప్పేసి ఓ దానికి వరాలు ఇచ్చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్రకి ఒక ఫోన్ రావడంతో ఇక శరత్చంద్ర అయితే ఫోన్ కాల్ మాట్లాడి, అమ్మ భూమి, నాకు ఆఫీసులో కొంచెం అర్జెంటు పనిందమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, అప్పటి వరకు అపూర్వ ఇక్కడే ఉండి నీకేం కావాలన్నా దగ్గరుండి చూసుకుంటుందమ్మా, ఏ మొహమాట పడకుండా నీకేం కావాలో అన్నీ చేయించుకోమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే అలాగే నాన్న అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ఆఫీస్కి వెళ్ళిపోగానే ఇక భూమి అయితే, ఇప్పుడు ఉంటుంది చూడు, లేకపోతే ఆ రోజు ఆంటీకి ఆ రౌడీ గాడితో పెళ్లి చేయాలి అని చూసి ఇంత గొడవ జరిగేలా చేసి నాన్నకి ఆయనకి ఇంకా మధ్య దూరాన్ని పెంచేశావా, నాకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావా, ఇదంతా నువ్వు ఆంటీకి పెళ్లి చేయాలి అని అనుకోవడం వల్లే కదా, అది చాలదు అన్నట్టు ఇప్పుడు ఆంటీని కూడా అవమానించి తన మీద అన్ని నిందలేసి తను బాధపడేలా చేస్తావు కదా, ఇప్పుడు నీకు చుక్కలు చూపిస్తాను చూడు అపూర్వ అని చెప్పేసి ఇక భూమి తన మనసులో అనుకుని ఆంటీ నాకు ఇప్పుడు జ్యూస్ తాగాలని ఉంది, ఫ్రెష్గా ఆరెంజ్ జ్యూస్ చేసి నాకు ఇస్తారా అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అపూర్వ అయితే ఏంటే నేనేమైనా నీకు పనిదాన్ని అనుకుంటున్నావా, నన్ను జ్యూస్ చేయమంటున్నావు, ఏదో మా బావ చెప్పాడు కదా అని చెప్పేసి ఇక్కడే ఉన్నాను అంతే, నేను చెయ్యను, ఆ నర్సుకి చెప్తాను అది వచ్చి చేసిస్తుందలే అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే అవునా సరే అయితే ఆంటీ నాన్న వచ్చాక నేను నాన్నకు చెప్తానులేండి అని చెప్పి భూమి అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే అమ్మో ఇదే అదనుగా చూసుకొని బావకి చెప్పినా చెప్పేస్తుంది, మళ్ళీ బావ దృష్టిలో నేను తక్కువైపోతాను, ఏం చేస్తాం తప్పుతుందా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమికి జ్యూస్ తాపుతుంది. అలా జ్యూస్ తాగడం అయిపోగానే ఇక భూమి అయితే అవును జ్యూస్ తాపారు బాగానే ఉంది, మరి మూతి తుడవాలి కదా, మూతి కూడా తుడవండి ఆంటీ అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో అపూర్వకి ఇంకా చిరాకేస్తూ ఉంటుంది. మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఆంటీ నాకు తలనొప్పిగా ఉంది, నాకు కాస్త హెడ్ మసాజ్ చేయండి అని చెప్పేసి ఇక అపూర్వతో అనగానే ఇక అపూర్వ అయితే చిరాకు పడిపోతూ ఏంటే నాతో ఇలా ఆడుకుంటున్నావు, నువ్వు కావాలని ఇప్పుడు నీ టైం వచ్చింది కదా అని చెప్పి నాతో ఆడుకుంటున్నావు కదా అని చెప్పేసి ఇక అపూర్వ చిరాకు పడిపోతూ అలా భూమికి హెడ్ మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే అలా ప్రతి చిన్నదానికి కూడా అపూర్వని కొంచెం కూడా రెస్ట్ తీసుకొనికుండా ఆంటీ నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఇక అపూర్వని ముప్పు తిప్పలు పెట్టి చుక్కలు చూపిస్తూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ అలా భూమికి సేవలు చేస్తూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత అపూర్వకి ఫోన్ చేస్తుంది. అపూర్వ ఏంటమ్మాయి ఇంటికి ఇంకా రాలేదు, ఏంటి కొంప తీసి దానికి దగ్గరుండి సేవలు చేస్తున్నావా ఏంటి అని చెప్పేసి అలా సుజాత అడగగానే ఆ విషయం నీకెలా తెలుసు పిన్ని అంటుంది అపూర్వ. నాకు తెలియడం ఏంటమ్మాయి, నేనేదో మాట వరుస కన్నాను, ఇంతకీ నేను అన్న మాట నిజమేనా ఏంటి అని చెప్పేసి అలా సుజాత అడగగానే అవును పిన్ని, మేము వచ్చేసరికే ఆ శారద దీనికి సేవలు చేస్తూ ఉంది, అది చూసి బావ దాన్ని ఇక్కడ నుండి పంపించేసి నన్నేమో ఇక్కడే ఉండి దీని దగ్గరే దీనికి ఏం కావాలో చూసుకోమని చెప్పి ఆర్డర్ పాస్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు పిన్ని, ఇదేమో ఇదే అదనుగా చూసుకొని నా చేత నానా చాకరీ చేయిస్తుంది అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని ఒక సామెత చెప్తారమ్మాయి పెద్దవాళ్ళు, ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలానే ఉందన్నమాట, దానికి పరిస్థితి రావడానికి కారణం నువ్వే, ఇప్పుడు అది కోలుకోవాలి అని చెప్పి దానికి సేవలు చేయాల్సిన పరిస్థితి కూడా నీకే వచ్చింది, చూసావా దేవుడు ఉన్నాడు అని అంటారు కదా అది ఇదేనమ్మాయి అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత అంటుంటే ఇక అపూర్వ అయితే పిన్ని అసలే చిరాగ్గా ఉన్నా, నువ్వు ఇప్పుడు ఇంకా ఎక్కువ మాట్లాడి నాకు చిరాకు తెప్పించావనుకో ఇంటికొచ్చి అర్జెంటుగా నేను చంపేస్తాను అని చెప్పేసి అలా అపూర్వ అంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత అయితే అమ్మో ఇది అన్నంత పని చేసినా చేసేస్తుంది, చంపడంలో ఇది అసలే స్పెషలిస్ట్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది గోరింటాకు సుజాత.
తర్వాత ఏమో ఇక శారద బాధపడుతూ అలా మౌనంగా ఇంటికి వెళ్తుంది. ఇక అది చూసి పూర్ణి అయితే, అమ్మ ఏంటి హాస్పిటల్ నుంచి అప్పుడే వచ్చేసావు, భూమి దగ్గరుండి తనకేం కావాలో చూసుకోవాలి కదా, కనీసం నాకు ఫోన్ చేసినా కూడా నేనైనా వచ్చి భూమిని దగ్గరుండి చూసుకునేదాన్ని కదమ్మా అని చెప్పేసి పూర్ణి అలా అడుగుతూ ఉంటే ఇక శారద సమాధానం చెప్పకుండా కళ్ళల్లోంచి నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి పూర్ణి అయితే, అమ్మ ఏమైంది, ఎందుకు కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి, అసలు అక్కడ ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అలా పూర్ణి అడుగుతూ ఉంటే ఇక శారద అయితే అపూర్వ అక్కడికి వచ్చిన విషయం, అపూర్వ భర్త లేకుండా ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశావు అంటే చీకటి కోణం ఏదో ఉండే ఉంటుంది, అందంగా ఉన్నావు కదా అందుకే నీకు సాగిపోయింది, అయినా బతకడం కోసం ఆత్మాభిమానం ఎందుకు, అందం ఉంటే చాలు కదా అని చెప్పేసి ఇక అపూర్వ వేసిన నిందలు మాటలు అన్నింటినీ కూడా శారద పూర్ణికి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన గగన్ అయితే డోర్ దగ్గరనే నిల్చొని ఇక పూర్ణి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అన్న దగ్గర నుండి అపూర్వ శారదను అన్న ప్రతి మాట గురించి కూడా ఇక గగన్ అయితే వినేస్తాడు. ఇక అది విన్న వెంటనే గగన్కి అయితే ఆవేశం వస్తుంది. దాంతో ఇక గగను హాస్పిటల్కి బయలుదేరి వెళ్తాడు. ఇంకొక వైపు భూమి అయితే అపూర్వకి కొంచెం కూడా రెస్ట్ ఇవ్వకుండా అలా తనకి ఏదో ఒక పని చెప్తూ తనని విసిగిస్తూ తన చేత పని చేయించుకుంటూ ఉంటుంది కావాలని. ఇక గగను అలా భూమి గదిలోకి వెళ్ళగానే ఇక అపూర్వ అయితే అది చూసి, వీడేంటి ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు కరెక్ట్గా మా బావ ఉంటే బాగుండేది, వీళ్ళిద్దరి మధ్య గొడవ అయ్యి ఇంకా దూరం పెరిగేది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే భూమి దగ్గరికి వెళ్ళి నేరుగా తన మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అపూర్వ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే భూమి మెడలో గగన్ తాళి కట్టడం చూసి, రే గగన్ ఏం చేస్తున్నావురా, నా కూతురు మెడలోనే తాళి కడతావా, నీకెంత ధైర్యం అని చెప్పేసి అలా ఆవేశపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ అయితే తన మనసులో కరెక్ట్గా చూడాల్సిన వాళ్ళే చూశారా, ఇది ఒక విధంగా నాకు మంచికే జరిగింది, మా బావ ఆవేశంతో నిన్ను చంపేశాడే అనుకో, అది జీవితాంతం విధవరాలుగా బతకాల్సి వస్తుంది. ఒకవేళ మా బావ దాని మొహం చూసి నిన్ను క్షమించినా కూడా ఇంకెప్పటికీ అది మా ఇంటి గడప కూడా తొక్కలేదు, మా బావకి దగ్గర అవ్వను లేదు, శోభాచంద్ర కూతురు అని అది జీవితంలో నిరూపించుకోలేదు, ఏ రకంగా చూసినా కూడా నాకు మంచే జరిగిందిరా అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఆవేశంగా నా కూతురు మెడలోనే తాళి కడతావా, నీకెంత ధైర్యం రా అని చెప్పేసి అలా గగను కాలర్ పట్టుకోగానే ఇక గగన్ అయితే శరత్చంద్రని దూరంగా తోసేసి, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఇప్పుడు తను నా భార్య, నా భార్య దగ్గర ఉండే అర్హత మీకు లేదు, మీరే ఇక్కడ నుంచి మర్యాదగా బయటికి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే తనని ఎంతో ఖర్చు పెట్టి బతికించుకుంది నేనురా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక గగన్ అయితే ఆ డబ్బులన్నీ ప్రతి రూపాయితో సహా నీకు లెక్క చెప్పి పంపిస్తాను. భూమి ఇప్పుడు నా భార్య, నా ఇంటి మనిషి. తన జోలికి ఎవరొచ్చినా కూడా నేను ఊరుకోను. మర్యాదగా ఇక్కడ నుండి బయటికి వెళ్ళండి అని చెప్పేసి అలా గగను ఆవేశంగా అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, ఏంట్రా నువ్వు కట్టింది ఒక తాళి, అదొక పెళ్ళి అని అనుకుంటున్నావా? ఇప్పుడే దాన్ని తీసి పడేస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమి మెడలో ఉన్న తాళి తీయబోతుంటే ఇక అప్పుడే భూమి అయితే, నాన్న మీ కూతురు ఐదోతనాన్ని మీరే తీసేద్దామని అనుకుంటున్నారా అని భూమి చెప్పిన మాటతో ఇక శరత్చంద్ర అయితే మౌనంగా హాస్పిటల్లోంచి బయటకు వచ్చేస్తాడు. ఇక అపూర్వ అయితే, చూసావా బావా, మనము కోట్లు ఖర్చు పెట్టి చార్టెడ్ ఫ్లైట్లో ఆ స్పెషలిస్ట్ని తెచ్చి తనకి ఆపరేషన్ చేయిస్తే బతికింది. అలాంటిది ఈరోజు నీ మాటకు విలువ ఇవ్వకుండా వాడు తన మెడలో తాళి కట్టగానే ఉంచండి నాన్న అంటూ నీ మాటకే ఎదురు చెప్తుంది. అందుకే బావా బయటి వాళ్ళని ఎవరిని కూడా మన సొంతమని అనుకోకూడదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే, భూమి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కొనేస్తాను, ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అలా డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి అయితే ఆ తాళిబొట్టును చూసుకొని, మీతో పెళ్లి జరగడం నాకు ఆనందమే, కానీ దీని ద్వారా నేను ఇప్పుడు నాన్నకి దూరం అయిపోయాను. నేను అన్న మాటతో ఆయన మౌనంగా వెళ్ళిపోయాడు అంటే ఎంత బాధపడ్డాడో నాకు అర్థమైంది. మళ్ళీ నేను నాన్నని కలవగలుగుతానా అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ తాళిబొట్టును చూసుకుంటూ అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో గగను భూమిని డిశ్చార్జ్ చేయించుకొని అలా హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకురాగానే ఇక శారదాపూర్ని ఇద్దరు కూడా భూమి మెడలో తాళిబొట్టు చూసి సంతోషపడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.